ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, మీకు ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పబోతున్నాను. దీనితో సాయినాథుల వారు ఎవరు అనేది ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే మనకు తెలుసు బాబా ఎవరు అనేది, పరమాత్మ, పరబ్రహ్మ. కానీ ఇంకా బాగా తెలిసేలా చేస్తుంది ఇప్పుడు నేను చెప్పబోయే విషయం. అలాగే బాబా గురించి ఆయన ఎవరు అని తెలుసుకోవాలి అని నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే బాబాను వ్యతిరేకించే వాళ్ళకు కూడా బాబా ఎవరు అని తెలుస్తుంది. అలాగే ఎందుకు సాయి భక్తులు బాబాను హిందూ దేవతగా ఆరాధిస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. సాయి భక్తులు ఎవరు కూడా బాబాని ఒక ముస్లిం అనుకుని ఆరాధించట్లేదు. 100% హిందూ దేవత, హిందూ అని అనట్ల నేను, హిందూ అని ఆరాధిస్తున్నాను అనట్ల, హిందూ మతంలో పుట్టారని అనట్ల, హిందూ దేవతగా భావించి ఆరాధన చేస్తున్నారు. అది దత్తాత్రేయుడుగా అని భావించి కావచ్చు, ఆంజనేయ స్వామి వారని కావచ్చు, రాముడని కావచ్చు, నారాయణుడని కావచ్చు, శివుడని కావచ్చు. ఇవి ఒక మహాత్ముడు ఎన్ని దేవతా రూపాలు ఎలా అవుతారు అంటే మూలమైనటువంటి పరబ్రహ్మ ఆయన అయి ఉన్నాడు కాబట్టి ఈ అవతారాలన్నీ పరబ్రహ్మలో నుంచే వచ్చినవి కాబట్టి ఆయన అన్నీ అయ్యే అవకాశం ఉంది, అన్ని రూపాల్లో మనకు దర్శనం ఇవ్వగలిగాడు అనేది కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడు విషయం ఏంటంటే చూడండి, చదువుతాను. ఇది శ్రీ సాయి సచ్చరిత్ర ఓవి టు ఓవి గ్రంథం అండి. ఇది కాకాసాహెబ్ దీక్షిత్ గారు ఉపోద్ఘాతంలో, సచ్చరిత్ర యొక్క ఉపోద్ఘాతంలో దీక్షిత్ గారు బాబా గారి గురించి ఆయన అనుభవాలు తెలియజేసినటువంటి విషయంలో ఏం చెప్తున్నాడంటే చూడండి, బాబాగారు కాకాకు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నారు? ప్రజలకు ఔషధాలను ఇచ్చేవాడిని. దీక్షిత్ గారు చెప్తున్నారు బాబా గారి గురించి తన అభిప్రాయం చెప్తున్నారు. ఏమంటున్నారు? ప్రజలకు ఔషధాలను ఇచ్చేవారు. బాబాగారు మొదట్లో షిరిడి ప్రజలకు జబ్బులకు కానీ దెబ్బలకు కానీ అనారోగ్యాలకు మందులు ఇచ్చేవాడు.
ఆనుపానాలు చెప్పేవారు. అంటే ఎవరికి ఏదైనా కష్టం వస్తే ఆ కష్టం ఎలా తొలగిపోతుందో కూడా చెప్పేవాడు. కానీ వాటి కోసం డబ్బు పుచ్చుకునేవారు కాదు. సాయి భక్తులు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. బాబా ఎవరికి ఏ సేవ చేసినా నిస్వార్థంగా చేశారు. మనం కూడా అలా చేస్తేనే సాయి భక్తులం అవుతాం. ఏ సేవ కానీ, బాబాకు సంబంధించిన ఏ సేవ చేసినా నిస్వార్థంగా చేస్తే అది గురుసేవ అవుతుంది. నాకు బాగా తెలిసినటువంటి సాయి భక్తులు, సచ్చరిత్ర వందల సార్లు చదివిన వాళ్ళు, సచ్చరిత్రను వందల సార్లు పారాయణ చేయించేవాళ్ళు డబ్బు విషయానికి వచ్చేసరికి చాలా కక్కుర్తిలో ఉండటం అనేది గమనించాను. అలాగే బాబాకు సంబంధించిన ఏదైనా ఒక సేవ చేస్తే దానికి కూడా అంతో ఎంతో ప్రతిఫలం తీసుకోకుండా సేవ చేసే అలవాటు లేని వాళ్ళు, బాబా అంటే చాలా ఇష్టపడేవాళ్ళు, బాబా తత్వం బాగా తెలిసిన వాళ్ళు కూడా డబ్బు విషయానికి వచ్చేసరికి మాత్రం దాని మీద ఉన్న ఆ మోహాన్ని మాత్రం పోగొట్టుకోకుండా గురుసేవకు కూడా ప్రతిఫలం తీసుకునే స్థాయిలోనే ఉన్నారు. అది గురుసేవ అనిపించుకోదు. కనుక ఏం చేసినా సాయి భక్తులు నిస్వార్థంగా చేయాలి. రోగులకు సరైన శుశ్రూష సరిగ్గా లేకపోతే వారు స్వయంగా వెళ్ళి శుశ్రూష చేసేవారు. అంటే ఎవరికైనా జబ్బు వచ్చినప్పుడు ఆ జబ్బు వచ్చిన వ్యక్తికి ఇంట్లో ఎవరు కూడా లేకుండా ఉంటే, ఒంటరిగా జీవిస్తూ ఉంటే, లేదా ఎవరైనా ఉన్నా వారు అతనికి సేవ చేసే అవకాశం లేకుండా పనులకు వెళ్ళిపోతే ఆ రోగి ఒక్కడే ఇబ్బంది పడుతుంటే అటువంటి సందర్భాల్లో ఆయన వెళ్ళి రోగులకు స్వయంగా సేవ చేసేవాడు. మొన్న ఒక వీడియో చేశాను, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి షిరిడీకి దేవుడయ్యాడు బాబా. ఇలానే అంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే పరిగెత్తి వారికి సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వం ఆయనకుంది, గొప్ప ప్రేమ ఆయనకుంది. ఆ ప్రేమ వల్లే ఆయన షిరిడీ ప్రజల చేత ఆరాధించబడ్డాడు, వారి చేత ప్రేమించబడ్డాడు. చివరికి దైవంగా ఆయన వారి సేవలు అందుకున్నాడు, పూజలు అందుకున్నాడు అని చెప్పడం జరిగింది. కనుక స్వయంగా వెళ్ళి శుశ్రూష చేసేవారు, అంటే సేవ చేసేవారు. ఈ విధంగా వారితో ఔషధోపచారాలను, శుశ్రూషను అందుకున్న అనేక మంది ఇంకా అక్కడ ఉన్నారు. దీక్షిత్ గారు ఎక్కడి నుంచో బాంబే నుంచి వచ్చారు షిరిడీకి. అక్కడే దీక్షిత్ వాడ కట్టుకొని బాబా సేవలు ఉండిపోయారు. ఆయన చెప్తున్నారు, బాబా చేత ఆ విధంగా సేవలు అందుకున్నవారు, ఔషధాలు తీసుకున్నవారు ఇప్పటికి కూడా షిరిడీలో ఉన్నారంటే వారితో మాట్లాడి వారు చెప్పినటువంటి అనుభవాలనే దీక్షిత్ గారు ఇక్కడ మనకు తెలియచేస్తున్నారు.
తర్వాత వారు మందులను ఇవ్వటం మానేసి విభూదిని మాత్రమే ఇవ్వసాగారు. బాబాగారు కొంతకాలం అలా సేవ చేసి మందులు ఇస్తూ చేశారు. కానీ ఆ తర్వాత మందులు ఇవ్వటం ఆఫ్ చేసి ధునిలోంచి వచ్చిన విభూదిని ఇవ్వటం మొదలుపెట్టారు అని చెప్పేసి చెప్తున్నారు దీక్షిత్ గారు. ముందు ఊది ఇచ్చేవారు, దాంతో ప్రజలకు గుణమయ్యేది. ఊది ఇచ్చినంత మాత్రమున, ఆ ఊది ధరించినంత మాత్రమున, ఊది నీళ్ళల్లో కలుపుకొని తాగినంత మాత్రమున వారికి ఆరోగ్యం చేకూరేది. ఆశ్చర్యంగా ఊది మహిమ కథల్లో మనం చాలా చాలా చదివాం. ఎంతోమందికి ఊది ఏ విధంగా పనిచేసింది చదివాం, తెలుసుకున్నాం. ఇక్కడ బాబావారు కాకాకు చెప్పిన ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను. చూడండి ఏం చెప్పారో. కాకా, నేను పూర్వము ప్రజలకు మందులనిచ్చేవాడిని. తర్వాత మందులు ఇవ్వటం మానేసి హరి హరి అని జపం చేయసాగాను. అంటే శ్రీమన్నారాయణుని, శ్రీహరిని నేను జపించాను. అంటే ఒక రకంగా తపస్సు చేశాను. శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేశాను. ఎందుకు చేశాడో తెలుసా? మన కోసమే. రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా అనేకమైనటువంటి భయంకరమైన రోగాల పాలవుతారు, చాలా బాధలు అనుభవిస్తారు. అటువంటి వారికి ఆ పవిత్రమైన ధునిలో నుంచి వచ్చిన ఊది ఇస్తే అది భయంకరమైన రోగాలను కూడా, పెద్ద పెద్ద డాక్టర్లకు కూడా లొంగని రోగాలను కూడా ఊది నయం చేసిన సంగతి మనకు తెలుసు. ఇప్పుడు కూడా నమ్ముకున్న వారికి ఊది అలాగే పనిచేస్తుంది. అటువంటి ఊదిని మన కోసం శ్రీహరిని అంటే నారాయణుని నేను జపిస్తే ఏమైందో చెప్తున్నాడు వినండి. హరి హరి అని జపం చేయసాగాను. అలా హరి అని జపించగా హరి లభించాడు. అంటే నారాయణుని యొక్క అనుగ్రహం లభించింది. ఆయన అనుగ్రహంతో ఈ ధుని వెలిగించబడింది. వైద్యో నారాయణో హరి అనే సామెత విన్నాం కదా, అంటే వైద్యుడు నారాయణుడితో సమానం. కాబట్టి తన దగ్గరికి వచ్చే భక్తులను, తనను ఆశ్రయించిన భక్తులను రోగాల బారి నుండి రక్షించాలి అంటే ఆ రోగాలను తగ్గించే శక్తి ఎవరికి ఉంటుంది? వైద్యుడికి ఉంటుంది. ఆ వైద్యుడు ఎవరు? ఆదినారాయణుడు.
ఆ నారాయణుడి అనుగ్రహంతో ధుని వెలిగించబడితే ఆ నారాయణుడి అనుగ్రహంతో వెలిగించబడిన ధునిలోని ఊది తీసుకున్నప్పుడు ఎంతటి రోగమైనా నయమైపోతుంది. కనుక ఆ యొక్క ధునిలోని ఊది భయంకరమైనటువంటి రోగాలను కూడా రూపుమాపే శక్తి దానికి ఎలా వచ్చిందంటే ఆ ధుని శ్రీమన్నారాయణుని అనుగ్రహం వల్ల వెలిగించబడింది. ఆ శ్రీమన్నారాయణ యొక్క నామస్మరణను హరి హరి అంటూ బాబాగారు మన కోసం జపించగా తపించగా శ్రీమన్నారాయణ అనుగ్రహం వల్ల ఆ ధుని వెలిగించబడింది. కనుకనే ఆ ధునికి అంతటి శక్తి 150 160 సంవత్సరాల నుంచి కూడా ఆ ధుని ఇప్పటికీ ఆరకుండా 24 గంటలు అఖండంగా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది అంటే అది సామాన్య విషయం కాదు, ఎవరికీ సాధ్యమయ్యేది కాదు. అది ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం, సద్గురు సంకల్ప బలం ఉంటే తప్ప అది సాధ్యం కాదు. కాబట్టి ఇక్కడ మనకి ఏం తెలిసిందంటే సాయినాథుల వారు శ్రీహరిని జపించగా ధుని వెలిగించబడింది నారాయణుని అనుగ్రహంతో. కనుకనే ఆ ధునిలోని ఆ విభూతికి అంత దివ్యమైనటువంటి శక్తి లభించింది. ఇప్పుడు చెప్పండి, బాబాగారు ముస్లిం అయితే హరినామ జపం చేస్తాడా? శ్రీహరిని ప్రార్థిస్తాడా? శ్రీహరి అనుగ్రహంతో ధుని వెలిగించబడుతుందా? ఇవన్నీ ఒక రకంగా దేవరహస్యాలు. దేవరహస్యాల జోలికి మనం వెళ్ళకూడదు. సద్గురువు చేసిన పనిని ప్రశ్నించకూడదు. వారు చెప్పే బోధనలను ప్రశ్నించకూడదు. జాగ్రత్తగా మనం ఆయన సేవ చేసుకుంటే ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహంతో నెమ్మది నెమ్మదిగా అన్నీ మనకు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి సాయినాథుల వారు ఎవరు? శ్రీహరి నామం జపించిన వారు ఎవరు? సాకారాన్ని అంగీకరించని ముస్లిం మతం, భగవంతుడికి ఒక ఆకారం లేదు అని చెప్పే ముస్లిం మతం, హిందూ దేవతలను అంగీకరించని ముస్లిం మతం, మరి బాబాగారు హరినామం జపించగా ఆ హరి లభించాడు, హరి అనుగ్రహంతో ధుని వెలిగించబడింది అనేది మనకు చెప్తున్నప్పుడు ఆయన ఎవరనేది తెలుసుకోవడం పెద్ద విషయమా? స్వచ్ఛమైన మనసుతో ఆలోచిస్తే. ఓం శ్రీ సాయిరామ్.